స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలు గెలిపే లక్ష్యంగా ముందుకు సాగాలని బీజేపీ ముధోల్ అసెంబ్లీ కన్వీనర్ తాడేవార్ సాయినాథ్ అన్నారు. సోమవారం భైంసాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో నిర్వహించిన భైంసా మండల బీజేపీ కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఎండగట్టాలన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలైన ఆరు గ్యారెంటీలు అమలు చేయడంలో విఫలమైందన్నారు. రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయకుండా రేషన్ కార్డు నిబంధన విధిస్తూ ప్రభుత్వం తప్పించుకునే యోచనలో ఉందన్నారు. కార్యకర్తలు, నాయకులు ప్రజల వద్దకి వెళ్లి ప్రజా సమస్యల్ని పరిష్కారం కోసం పాటుపడాలన్నారు. ప్రజల సేవే ధ్యేయంగా పనిచేసిన వారికి ఎన్నికల్లో మంచి గుర్తింపు ఉంటుందన్నారు. ఎమ్మెల్యే రామారావు పటేల్ సహకారంతో గ్రామాల అభివృద్ధిపై దృష్టి సారించాల్సిందిగా సూచించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తాలోడు శ్రీనివాస్, భైంసా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాజేష్ బాబు, నాయకులు సోలంకి భీమరావు పటేల్, బాజీరావు పటేల్, పండిత్రావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోపాల్ సర్దా, బీజేపీ మండల అధ్యక్షులు భూమేష్, మండల ప్రధాన కార్యదర్శి అశోక్ బాలు, అప్పాల రాకేష్, సుధాకర్, సాయి, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, పిఎస్సిఎస్ డైరెక్టర్ లక్ష్మణ, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, వివిధ మోర్చాల నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు గెలిపడం జరిగింది. అదే విధంగా దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి. పార్లమెంట్ ఎలక్షన్ లో శ్రీ గిడం నగేష్ గారికి టికెట్ పొంది పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా కష్టపడి పనిచేసినాం. ఆ కష్టపడ్డ ఫలితం ఏ రోజు డెబ్బై సంవత్సరాలుగా కార్యకర్తలు ఇక్కడ త్యాగాలు చేస్తున్నారు. అనేక మంది జైళ్ల పాలైన్లు, అనేక మంది కొట్లాటలు పాల్గొన్నారు. ఆ యొక్క హిందుత్వ వాతావరణం వల్ల ఈ రోజు భారతీయ జనతా పార్టీ ముధోల్ తాలూకాలో అసెంబ్లీ గెలుచుకున్నది, అదే విధంగా పార్లమెంట్ గెలుచుకున్నది. రాబో రోజుల్లో స్థానిక సంస్థలు గెలుచుకోవడం ఎలాంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు కార్యకర్తలు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు మన కార్యకర్తల ఎలక్షన్లు. ఇన్ని రోజులు నాయకుల ఎలక్షన్లు జరిగినాయి, ఇప్పుడు జరగబోయే కార్యకర్తల ఎలక్షన్లు. కార్యకర్తల ఎలక్షన్లు బూత్ స్థాయి ఎలక్షన్లు. బూత్ స్థాయిలో ఎవరు ఉంటారు? వార్డు మెంబర్ ఉంటాడు. అతి కష్టమైన ఎలక్షన్ ఏదన్నా ఉన్నదంటే మన జా మన భారతదేశంలో అది బూత్ స్థాయి ఎన్నికలు. బూత్ స్థాయిలో జరిగే ఎన్నిక చాలా కష్టమైన ఎన్నిక. ఎవరు ఎవరికి ఓటేస్తారో తెలియదు, ఎవరికి ఎవరు మాట్లాడతారో తెలియదు. ఇది కఠినమైన ఎన్నిక. అతి ఈజీ ఎన్నిక ఎంపీ స్థాయి ఎన్నిక. వస్తారు, నమస్తే పెడతారు, జయశ్రీరామ్ అంటారు, నాకు ఓటేయండి అంటారు, వెళ్ళిపోతాం. మీ ఇష్టం ఉంటే ఓటేస్తాం, లేకపోతే. కానీ మనకేదైతే వార్డు మెంబర్ ఎన్నిక జరుగుతుందో ఒక్కొక్కడికొక్కడు పగలు కొట్లాటలు, సర్పంచ్ ఎలక్షన్లు, బూత్ బూత్ అధ్యక్షుల ఎన్నికలు చాలా కష్టతరంగా జరుగుతాయి. కాబట్టి కొత్త పాత తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇవన్నీ ఎంత కాదు, మనమంతా ఒక బీజేపీ పార్టీ కుటుంబం, మనమంతా ఒక కుటుంబ సభ్యులుగా పనిచేద్దాం. ఈ రోజు అస్సాం ముఖ్యమంత్రి మనకు హిమంత బిశ్వ శర్మ గారు మనకు ముఖ్య అతిథిగా వచ్చిండు. తను కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిండు. ఈ రోజు భారతదేశంలో ఆయన తాటికి తట్టుకోలేక ఎందరో కాంగ్రెస్ మేధావులు ఈ రోజు ఆయనకు తీవ్రవాదుల నుంచి కూడా ఒత్తిడి ఏర్పడ్డది. ఆయనకు జెడ్ ప్లస్ కేటగిరీ కల్పించడం జరిగింది. ఆయన ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. అంటే ప్రతి ఒక్కళ్ళు హిందుత్వ భావన ఉంటది, ప్రతి ఒక్కళ్ళు తను దేశభక్తి భావన ఉంటది. ఆ దేశభక్తి భావనను ప్రవేశపెట్టడమే, ఆయన బయటకు తీయడమే మన పని. అదే విధంగా మన సర్పంచ్ గారు చెప్పిండు, ఏ విధంగా అయితే మన భారతదేశానికి పట్టుకొమ్మలుగా మనం ఏవైతే.